ఒక అడవిలో ఒక రామచిలుక ఉండేది. ఆ రామచిలుక చాలా మంచిది. హాయిగా ఆడుతూ పాడుతూ అందరితో కలిసిమెలిసి తిరిగేది. ఒకసారి ఒక కాకుల గుంపు ఆ అడవిలోకి చేరింది. అవి ఆహారం కోసం వెతుకుతా ఉంటే ఈ రామచిలుక కనపడింది. మాకు ఈ అడవి గురించి ఏమీ తెలియదు. ఆహారం తినక చాలా రోజులైంది. ఏవైనా గింజలు దొరికే చోటు చూపించగలవా అని అడిగాయి. రామచిలుక చాలా మంచిది కదా, అది కాకులకు ఆహారం దొరికే చోటు చూపించింది. కాకులు సంబరంగా తిని సంతోషంగా ఆటలాడాయి, పాటలు పాడాయి. కాకులకు చిలుకకు పరిచయం బాగా పెరిగింది. ఒకరోజు కాకులు రామచిలుకతో, ఈ అడవికి కొంచెం దూరంలో ఒక ఊరుంది. అందులో ఒక మంచి మామిడికాయల తోట ఉంది. రా పోదాం అని పిలిచాయి. రామచిలుక సరే అంది. విషయం తెలిసిన మిగతా చిలుకలు, ఎందుకా కాకులతో అలా తిరుగుతావు? అవి చాలా దొంగవి. అందరినీ మోసం చేసి ఆహారం తిని పారిపోతూ ఉంటాయి. నీవు వాటి వెంట ఉంటే ఏదో ఒకరోజు ఆపదలో పడతావు అని మంచి మాటలు వినిపించాయి. చిలుక వాటి మాటలు వినలేదు. కాకులతో పాటు ఎగురుతూ తోటకు చేరుకుంది. అవి దొరికిన కాయలు, గింజలు గబగబా తింటూ అరచి గోరగోల చేయసాగాయి. చిలుక కూడా ఒక మంచి మాగిన మామిడిపండుమీద వాలి కొరికి తినసాగింది. కాకుల గోలకు నిదురపోతా ఉండిన తోటమాలి లేచాడు. ఒక రాయి తీసుకుని కాకుల మీదకు విసిరాడు. కాకులకు ఇది అలవాటే. రాయి తగలకముందే అవి దొరకకుండా ఎగిరిపోయాయి. చిలుకకు ఇదేమీ తెలియదు. హాయిగా పండు తింటూ ఉంది. తోటమాలి విసిరిన రాయి తగిలి కిందపడి దొరికిపోయింది. పంజరంలో బందీ అయింది. చెడు సహవాసం చేసినందుకు ఫలితం అనుభవించింది.